శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి 5వ తేదీ బుధవారం రోజున ఈ మేషరాశి ఫలితాలు రేపటి రోజున ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే రేపటి రోజున ఆర్థిక పరంగా మీకు ఒక లబ్ధి కనిపిస్తోంది. ఆదాయ మార్గాలు అనేవి పెరుగుతాయి. ఖర్చులు కూడా రేపటి రోజున పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఖర్చులను మీరు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఏ పని చేస్తున్నా కూడా డబ్బుతో ముడిపడే విధంగా కనిపిస్తోంది. రేపటి రోజున స్వల్ప ఆరోగ్య సమస్యలు కొంత కలవరపెడతాయి. ఇక కొన్ని పనులలో మీకు కొన్ని ఆటంకాలు కలిగిన వాటిని మీరైతే పూర్తి చేస్తారు. ఏ నిర్ణయం మీరు తీసుకున్నా కానీ అది ఖచ్చితంగా ఫలించే విధంగా ఆలోచన చేయండి. ఇక మీరు ఇప్పుడు మాట ఇవ్వడం మాత్రం ఎవరితో కూడా చెయ్యకండి. అలా చేస్తే మీరు మాట తప్పే అవకాశం ఉంటుంది. ఇక రేపటి పరిస్థితులు అంతా కూడా అనుకూలించకపోవడంతో కొంత మనశ్శాంతి కోల్పోతారు. మేషరాశి ఉద్యోగులకు రేపటి రోజున మీ కార్యాలయంలో మీ సహ ఉద్యోగులతో కొన్ని వివాదాలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. రేపటి రోజున వ్యాపార పరంగా కూడా నిదానమైనటువంటి విధానంలో మీ వ్యాపారం అనేది సాగించాలి. ఇక అనుకూలమైన పరిస్థితి అనేది కనిపించటం లేదు. మీరు రేపటి రోజున కొన్ని రహస్యాలు తెలుసుకుంటారు. కుటుంబ పరంగా కానీ మిత్రుల పరంగా కానీ మీరు ఏదో ఒక విధంగా రేపటి రోజున ఒక రహస్యం అనేది తెలుసుకుంటారు. ముఖ్యంగా వ్యాపారస్తులకు వ్యాపారంలో కొందరు నమ్మక ద్రోహం చేసే అవకాశం కనిపిస్తోంది. కాబట్టి ముందుగా మీరు జాగ్రత్త పడటం మంచిది. భార్యాభర్తల మధ్య కొంత అభిప్రాయ భేదాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులకు, ప్రేమికులకు కూడా అంతగా అనుకూలమైన సమయం ఇదైతే కాదు. ప్రయాణాలు వాయిదా పడతాయి. మీ యొక్క పనికి తగిన ప్రతిఫలం అనేది త్వరగా కనిపించకపోవచ్చు. కాకపోతే మీ పనులను ఎక్కడా కూడా ఆపకుండా పూర్తి చేసుకునే ప్రయత్నం చేయాలి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా కొన్ని సమస్యలు ఉంటాయి. వాటిని మీరైతే అధిగమిస్తారు. రేపటి రోజున మేషరాశి వాళ్ళకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.